నమస్తే friends, welcome back to my channel Tasty and Temptation food vlogs. So Sunday వచ్చిందంటే నాన్ వెజ్ లేకుండా అయితే మనకు ముద్ద దిగదు. ఈరోజు రెసిపీ వచ్చేసి బోటి అండ్ టమాటా కూర అండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి ట్రై చేసి అంటే చూడండి. ముందుగా బోటీని ఇలా పసుపు అలాగే వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బోటీని బాగా కుక్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లికాడలు ఒక హాఫ్ కేజీ వరకు టమాటోస్. ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పచ్చిమిర్చి చీలికలు ఒక మూడు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ రెసిపీకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదేనండి. కొంతమంది అయితే ఇందులో ఉల్లి ఉల్లిపాయల్ని వేస్తారు. సో నేను మాత్రం ఇలా ఉల్లికాడల్ని వేసి చేస్తాను. టేస్ట్ అనేది ఇందులోనే ఉంటుంది కాబట్టి ఈ రెసిపీని మీరు ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న బోటి ఇందులో యాడ్ చేసుకోండి. బోటి అనేది దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు దాంట్లోనే ఉడికి ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి ఈ బోటిని. ఇలా వీటిని కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత వేసుకొని ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. వీటిని మరో మరోసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఇందులోనే పసుపుని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పసుపుని యూజ్ చేసాం కదా, సో చూసుకొని యాడ్ చేసుకోండి. మరోసారి మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కదా. ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. చూసుకొని అయితే వేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై అయ్యాక ఇందులోనే కారం యాడ్ చేసుకోవాలి మీ టేస్ట్కు తగ్గట్టు.
కారం వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. అండ్ ఇలా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోండి ఒక టెన్ మినిట్స్ పాటు. ఇలా బోటి ఉడికినట్టు అనిపిస్తుంది కదా, సో ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోండి. టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో టమాటాలు తొందరగా కుక్ అవ్వడానికి సాల్ట్ని యాడ్ చేసుకోండి. తొందరగా మెల్ట్ అయిపోతాయి టమాటాలు సాల్ట్ని యాడ్ చేసుకోవడం వలన. ఇప్పుడు మళ్ళీ ఓ టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. చూడండి, టమాటాలు సాఫ్ట్గా అయ్యాయి కదా, వీటిని కలిపేసుకోండి. ఇలా ఉడుకుతున్న దానిలోనే ఇందులోనే ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా, వీటిని కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకు ఈ కర్రీలోకి యాడ్ అవ్వాలంటే ఒక టూ మినిట్స్ ఇలా మూత వేసుకొని మగ్గించుకోండి. ఇలా పైకి నూనె తేలుతూ ఉండంగానే కర్రీ మనకు రెడీ అయిపోయిందని అర్థం అండి. అంతేనండి, ఈజీ వేలో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూడ్డానికి చాలా అందంగా ఉంది. సో టేస్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి. ఇలా చిన్న చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేయాలండి మీరందరూ. సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా చాలా బాగా వీడియోస్ తీసుకోగలుగుతాం. అలాగే మీకు ఇంకా ఏమైనా recipes కావాలని అనుకుంటే మీరు నా ఛానల్కి కామెంట్ చేయొచ్చు. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Like and share and subscribe my channel please friends. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి.